మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు ఈ ఆసరా పెన్షన్లను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఎలా మార్చుకోవాలి, ఎలా బదిలీ చేసుకోవాలి, ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి తెలియక చాలామంది సతమతమవుతూ ఉంటారు. మన సబ్స్క్రైబర్లలో చాలామంది సార్ ఈ ఆసరా పెన్షన్లను ఇతర ప్రాంతాలకు ఏ విధంగా మార్చుకోవాలి తెలియజేయగలరు అని చాలామంది అడగడం అనేది జరుగుతుంది. గతంలో కూడా Antharnetra ఛానల్ ఈ పెన్షన్ల ట్రాన్స్ఫర్ గురించి ఒక వీడియోను చేయడం అనేది జరిగింది. అప్పుడు Antharnetra ఛానల్ సబ్స్క్రైబర్ల సంఖ్య తక్కువగా ఉండేది, ఇప్పుడు డబల్ అయింది కాబట్టి చాలామందికి ఈ విషయం తెలియక ఈ ఆసరా పెన్షన్ల ట్రాన్స్ఫర్ గురించి అడుగుతున్నారు. వారికి కూడా ఈ విషయం తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోను చేయడం అనేది జరుగుతుంది. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, అంటే కొత్త పెన్షన్లకు సంబంధించి కానివ్వండి, పెన్షన్ల పెంపుకు సంబంధించి కానివ్వండి, ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానివ్వండి, లేదా ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పెన్షన్ల ట్రాన్స్ఫర్ విషయానికి వచ్చినట్లయితే ఈ పెన్షన్ల ట్రాన్స్ఫర్ను ఎందుకు చేసుకోవాలి అనుకుంటారు అంటే, ఇక్కడ పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారిలో వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, గీత కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, ఈ విధంగా ఏ కేటగిరీ వారి పెన్షన్దారులైనా కానీ ఇతర ప్రాంతాలకు వలసలు వెళుతూ ఉంటారు. ఈ విధంగా వలసలు వెళ్ళిన సందర్భంలో వారు పెన్షన్ మార్పిడిని కోరుకుంటారు. మరియు ఇక్కడ దివ్యాంగులలో మహిళలు ఇక్కడ వివాహం జరగక ముందు నుంచే పెన్షన్ తీసుకుంటున్నట్టయితే వివాహం జరిగిన తరువాత వారి పెన్షన్ను తల్లిగారి గ్రామం నుంచి అత్తగారి గ్రామానికి మార్చుకోవలసి ఉంటుంది. మరియు ఇక్కడ వృద్ధులలో ఇక్కడ వారి యొక్క పెన్షన్ను వారి కొడుకులు బిడ్డలు ఉన్న ప్రాంతానికి మార్చుకోవలసినటువంటి సందర్భం రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్ను మార్చుకోవలసినటువంటి పరిస్థితులు ఉత్పన్నము అవుతాయి. అప్పుడు ఈ పెన్షన్ను ఏ విధంగా మార్చుకోవాలో తెలియక వాళ్ళు ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఈ పెన్షన్ను మార్చుకునే సందర్భంలో ముందుగా మీరు ఒక పనిని చేయాలి. ఆ పని ఏంటి అంటే మీ ఆధార్ కార్డులోని అడ్రస్ను మార్చుకోవలసి ఉంటుంది. మీరు ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్నటువంటి ప్రాంతంలో మీ ఆధార్ కార్డు అడ్రస్ ఉంటుంది. మీరు ఎక్కడికైతే పెన్షన్ను మార్చుకోదలుచుకున్నారో ఆ ప్రాంతానికి మీ ఆధార్ అడ్రస్లో మార్పు చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా ఆధార్లో అడ్రస్ మార్పు చేసుకున్న తర్వాత గ్రామీణ ప్రాంతాల ప్రజలు అయితే మాత్రము, అంటే గ్రామీణ ప్రాంతాలలో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు అయితే వారి ఎంపీడీఓకు ఒక దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు అయితే మున్సిపల్ కమిషనర్కు వారు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల ప్రజలు అయితే గౌరవనీయులైనటువంటి ఎంపీడీఓ గారికి లేదా మున్సిపల్ కమిషనర్ గారికి నేను పలానా గ్రామంలో లేదా పలానా వార్డులో పలానా పెన్షన్ను తీసుకుంటున్నాను, ఇక నుంచి నేను వలస నిమిత్తము పలానా ప్రాంతానికి వెళ్ళాను, లేదా నా కొడుకుల బిడ్డల దగ్గరికి నేను వెళ్ళాను, లేదా నాకు వివాహం జరిగింది, నేను దివ్యాంగురాలిని, నా పెన్షన్ను నా భర్త గ్రామానికి మార్పిడి చేయగలరు అని చెప్పేసి ఇక్కడ కారణాన్ని వివరిస్తూ ఎంపీడీఓ గారికి, పట్టణ ప్రాంతాల వాళ్ళు అయితే మున్సిపల్ కమిషనర్కు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. అదే ఒక కాపీని మీ జిల్లాలో డిఆర్డిఓ గారు ఉంటారు, డిస్ట్రిక్ట్ రూరల్ డెవలప్మెంట్ అథారిటీ గారు ఉంటారు, వారికి కూడా ఇదే దరఖాస్తును అందజేయండి. ఈ విధంగా ఇక్కడ మండల లెవెల్లో ఎంపీడీఓకు మరియు పట్టణాలలో అయితే మున్సిపల్ కమిషనర్కు ఇద్దరికి దరఖాస్తులు ఇస్తూ అదే ఒక దరఖాస్తును మీ జిల్లా డిఆర్డిఓ గారికి అందించాలి. ఇలా అందించిన తర్వాత ఇక్కడ మండల లెవెల్లో ఎంపీడీఓ గారు, ఇక్కడ మున్సిపల్ లెవెల్లో మున్సిపల్ కమిషనర్ గారు మీ యొక్క దరఖాస్తును డిఆర్డిఓ గారికి ఆన్లైన్లో పంపించడం అనేది జరుగుతుంది. ఆల్సో డిఆర్డిఓ గారి దృష్టిలో కూడా ఈ పెన్షన్ మార్పిడికి సంబంధించినటువంటి విషయము వారికి తెలియజేశారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి పెన్షన్ సెక్షన్కు ఈ పెన్షన్ను పలానా ప్రాంతానికి మార్పిడి చేయవలసిందిగా డిఆర్డిఓ గారు ఆదేశించడం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ పెన్షన్ సెక్షన్ అధికారులు మీ ఆధార్ కార్డును పరిశీలించి మీ ఆధార్ కార్డులో ఏ అడ్రస్ అయితే ఉంటుందో ఆ అడ్రస్కు మీ పెన్షన్ను బదిలీ చేయడం అనేది జరుగుతుంది, ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మరుసటి నెలలోనే మీరు ఎక్కడికైతే కోరుకున్నారో ఆ ప్రాంతానికి మీ పెన్షన్ను బదిలీ చేయడం అనేది జరుగుతుంది, మార్పిడి చేయడం అనేది జరుగుతుంది. మీరు ఏ ప్రాంతానికి కోరుకున్నారో ఆ ప్రాంతంలో ఏ పోస్ట్ ఆఫీస్కు ఈ పెన్షన్ బదిలీ అయిందో తెలుసుకోవాలి అంటే మరొకసారి మీరు మీ డిఆర్డిఓ ఆఫీసులో ఉన్నటువంటి పెన్షన్ అధికారిని మీరు కలిసినట్లయితే మీకు ఏ పోస్ట్ ఆఫీస్కు మీ పెన్షన్ బదిలీ అయిందో వారు తెలియజేయడం అనేది జరుగుతుంది. వారు తెలియజేసిన పోస్ట్ ఆఫీస్ ప్రాంతానికి వెళ్ళి మరుసటి నెలలో మీరు అక్కడ వేలిముద్ర వేసి పెన్షన్ను తీసుకునే ఫెసిలిటీ అనేది మీకు ఉంటుంది. ఈ విధంగా మీ పెన్షన్ను ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి సులువుగా మార్చుకునే ఫెసిలిటీ అనేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ధన్యవాదాలు.